అన్ని కొంచెం బాగా కోటింగ్ ఏంటి సమాజానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది చేస్తే ఎవడైనా కానీ ఆ సమయంలో కోటింగ్ ఏంటి ఎందుకంటే అంత కిరా నేను చేపిస్తా ఎస్ నేను చేపిస్తా నేను మీకు రేపటి లోపల ఈరోజే కావాలా ఇప్పుడే చెప్పిస్తా నేను హాస్పిటల్లోనే ఉన్నాను కరెక్ట్ చాలా కరెక్ట్ మాట్లాడే నేను ఇప్పుడే మాట్లాడతాను తప్పకుండా ఇప్పుడే నేను మాట్లాడతాను మాట్లాడి మళ్ళీ మీకు కాల్ చేస్తాను వాళ్ళు చూసుకుంటారులే బాగా భయం ఉండాల ఎందుకంటే నీ వల్ల ఇప్పుడు తల్లిదండ్రులకు ఇంత అమర్యాదగా ప్రవర్తన చేసిన వాడికి వాడు బిడ్డే కాదు నీ ముందర నిలబడి గట్టిగా కూడా మాట్లాడకూడదు సంస్కారం అది అర్థమైందా తల్లి ముందర తల వంచి మర్యాదపూర్వకంగా మాట్లాడాల ఆ విలువలు తెలువలను ఈ సమాజంలో బతికేదానికి సమాజం నుంచి వాడిని బహిష్కరించేయాలేమి అంత కిరాతకంగా నీకు కొట్టాడు నాకే బాధ ఇచ్చు నేను అర్ధ మినిట్స్ చూసినా అంటే వీడియో నేను చూసాను నేను ఒక అర్ధ మినిట్స్ హాఫ్ మినిట్స్ చూసి చూడలేకపోయినా వీడియో నాకంతా బాధ అయింది వాళ్ళకైతే భయం ఉన్న వాడిని వాటిని కొట్టేది ఏం లేదు వాడికి ఏం లేదు వాడికి ఒక భయం పెట్టాలా భయం పెట్టి ఇంకొకసారి తల్లిదండ్రులు విలువ తెలవాలా అర్థమైందా నీకు ఏం అవసరం ఉంటే కూడా మా ఇంటికి రా ఎప్పుడు ఏం అవసరం నేను నాకు కావచ్చు

ಏ ಆಟವಾಳ್ ಚಿನ್ನ ಸಹಾಯ ಮಾಡ್ತೀನಿ ನಿಂತು ಜೋಡಲೇ ಸರ್ ಅವರು ಮರ್ಸ್ ನರ್ಸ್ ನರ್ಸನ್ ಮಿಲ್ಚಣ್ಣ ಹಾ போய் ನರ್ಸಲ್ ಮಿಲ್ಚಣ್ಣ ಸರ್ ನರ್ಸ್ ಶುಬ್ಲ ನಾನು ಶು کرے ಇನ್ ಬೋರ ಮನ್ ನಾನು ಕೊಡ ರಾಜವಣ್ಣ ಸರ್ ಟಿ ಟಿ ಶುಬ್ಲ ಮಕಾನ್ ఆ జన హంబర్ వచ్చారు ఇప్పుడు నవ 250004 నన్న కూడా అన్ని నిక రికార్డు చేపిస్తారు కే కె స్కూల్ ఫస్ట్ MI కూడా హారజ్వర్ బ్లాక్ MI మీ మన ఫోన్ నంబర్ జీ ఆనికే పడుతుంది కోల్దే ఫోన్ ఇస్తేనే రండి అన్ని చేపిస్తారు అవ మట పుస్తకం కావాలని చెప్తున్నారు కాబట్టి సార్ నేను అన్ని చేపిస్తారు ఇక్కడ హాస్పిటల్ ఇక్కడ రిజిస్టర్ లో ఫోన్ సర్ కొంచెం కొంచెం ಸಮಾಜದಿಂದಾಗಿ ವನಕ್ರಂ ಹ್ಞೂ ಹ್ಮ್ ಕುದುಗೆ ವನಕ್ರಿ ಹ್ಮ್